Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎట్లున్నారు అన్నది నాకు కామెంట్ చేయండి. అయితే ఈ ఆటి ముచ్చట ఏంటంటే, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పెసరపప్పు కిచిడి. అయితే మనము ఇది పిల్లలకి కాదు, పెద్దోళ్ళకి కూడా ఇది ప్రోటీన్ ఫుడ్. ఇంకో విషయం ఉంది, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు ఎంతో కొంత నేర్చుకుంటారు. అందుకోసమని అడుగుతానా, ప్లీజ్. ఓకే,
ముందుగాల రెండు గ్లాసుల బియ్యం తీసుకోండి, ఒక గ్లాసు పప్పు తీసుకోండి. అలా తీసుకున్న బియ్యాన్ని పప్పుని వేరే గిన్నెలో వేసుకొని మంచిగా నీట్గా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి మసాలా కిచిడీలోకి కావలసిన పదార్థాలు: పోపు గింజలు, టమాటా, ఉల్లిగడ్డ, గరం మసాలా, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు. మనము కడిగి పక్కన పెట్టుకున్న పప్పు, రైస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కరు స్టవ్ మీద పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత దాంట్లోకి మనం మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. అది అయిపోయింది, అందుకే చేత్తోనే వేస్తున్నా. ఆ నెయ్యి కూడా మొత్తం వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేయాలి. పోపు గింజలు కొంచెం చిట్లిన తర్వాత ఎల్లిపాయలు వేయాలి. అవి కొంచెం మాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా మనకి అయిందని తెలిసినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకేసారి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఒక స్పూను అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని అవి మాడిన తర్వాత మన దగ్గర కోసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇప్పుడు అవి మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లోకి మనము మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్నాక కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత, నేనైతే మొత్తము ఇవి రెండు అవి ఒకటి కాబట్టి ఆరు గ్లాసుల నీళ్ళు పోయాలి. అయితే నాకు కొంచెం జ్యూసీగా ఇష్టం, నేనైతే ఎనిమిది గ్లాసులు పోసుకున్న వాటర్. మీకు జ్యూసీగా వద్దు అనుకుంటే ఆరు పోసుకోండి, సరిపోద్ది వాటర్. వాటర్ పోసిన వెంటనే ఇంకా బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. మీరు చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎలా ఇష్టమో, జ్యూసీగా ఇష్టమా లేకపోతే మామూలుగా ప్లెయిన్లా అన్నంలాగా ఇష్టమా, నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు మనము కారం, పసుపు, ఉప్పు ఈ మూడు వేసుకొని ఇంక ఇప్పుడు మనం దాంట్లోకి కారం, పసుపు, ఉప్పు ఈ మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడే మూ మూత పెట్టి, అంటే కుక్కర్ మూత పెట్టి పెట్టేయొద్దు, ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి టెన్ విజిల్స్ వచ్చినాక అప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నాదైతే మసాలా కిచిడి అయిపోయింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో వేరే వాళ్ళకి వెళ్తుంది, నాకు వాళ్ళు ఎంతో కొంత నేర్చుకుంటాడు, నాకు మోటివేషన్ ఇచ్చినట్టు అయింది. Okay, bye, take care.